ఓం నమో వెంకటేశాయ. నేడు Tirumalaలో భక్తుల రద్దీ ఎలా ఉందంటే, Tirumalaలో అంటే ఈరోజు భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఉచిత సర్వదర్శనానికి ఇరవై తొమ్మిది కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు ఇక అర్ధరాత్రి వరకు ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది స్వామివారిని దర్శించుకున్నారు. ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. స్వామివారికి కానుకల రూపంలో హుండీలో నాలుగు కోట్ల ఆరు లక్షల సమర్పించుకున్నారు. టై టైం స్లాట్ టికెట్ కలిగిన భక్తులకు ఐదులో దర్శనం లభిస్తుంది. దర్శన టికెట్లు లేని వారు స్వామివారిని దర్శించుకునేందుకు పదిహేను గంటల సమయం పడుతుంది. ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు కలిగిన వారికి నాలుగు గంటల్లో దర్శనం లభిస్తుంది. ఇదిలా ఉంటే సర్వదర్శనం టోకెన్లు కలిగిన భక్తులు నిర్దేశించిన సమయానికి మాత్రమే క్యూలోకి వెళ్ళాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది. కేటాయించిన సమయానికంటే ముందు వెళ్ళిన భక్తులకు క్యూలోకి అనుమతించరని స్పష్టం చేస్తోంది.
ఇది Tirumalaకు సంబంధించిన అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ వెంట వెంట ఇస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.